Mike media.
Sir, uh, what is going to be fate of Rushikonda Beach Palace? What's going to be, will, will it be uh, quoted as a monument of corruption? Uh, that's uh, that's what's uh, what rumors are coming up.
What is your suggestion? You give me idea.
Sir, you are the C M, sir.
నేను I am the C M, you are the citizen of. నువ్వు ఒక మీడియా రెస్పాన్సిబిలిటీ ఉంది నీకు కూడా. నన్ను అడగడమే కాదు, నిన్ను కూడా చెప్పమంటున్నా. ఏం చేస్తే ఇలాంటి వాళ్ళని శాశ్వతంగా సమాజం నుంచి వెలేస్తామో అలాంటివి ఆలోచించాలి. మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ డబ్బులు లేవు. ఐదు వందల కోట్ల రూపాయలతో రిషికొండ కొండను కొట్టేసి, ఋషికొండ, ఋషికొండ అంటే ఏంటి? ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది. అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూస్తే, ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కానీ ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది. అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్లకి విఘాతం కలిగించే విధంగా కొట్టేశారంటే మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని కూడా అన్ని తప్పుడు డాక్ ఇచ్చారు. అవన్నీ మళ్ళీ నేను మాట్లాడతాం.
Sir, what about Prajavedika? You have visited Prajavedika and uh, saw the debris there. Are you going?